హాయ్ ఫ్రెండ్స్, మొబైల్లో రీల్స్ అతిగా చూస్తున్నారా? అయితే మీ ఆరోగ్యం ప్రమాదంలో పడినట్టే. ప్రస్తుతం చాలామంది సోషల్ మీడియాకి అడిక్ట్ అవుతున్నారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో రీల్స్ చూస్తూ టైం పాస్ చేస్తున్నారు. ఒక లెక్కలో చెప్పాలంటే రీల్స్ చూడడం అనేది ఒక వ్యసనంగా మారింది. ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు అదే పనిగా ఫోన్లో తలపెట్టి మరీ రీల్స్ చూస్తున్నారు. రీల్స్ చూడడం వల్ల కంటి ఆరోగ్యానికి దెబ్బ. రీల్స్, షార్ట్స్ వంటి వీడియోలు గంటల తరబడి చూస్తున్న చాలామందికి వారికి తెలియకుండానే ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. రీల్స్ చూడడం వల్ల కంటి ఆరోగ్యం దెబ్బతింటుంది. రీల్స్ని అతిగా చూసే అలవాటు ఉన్నవారు తీవ్ర అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. రీల్స్ ఎక్కువగా చూడడం వల్ల మానసిక స్థితి కూడా తీవ్రంగా దెబ్బతింటుందని నిపుణులు చెబుతున్నారు. డిజిటల్ ఒత్తిడి ఒక నిశ్శబ్ద మహమ్మారి. అదే పనిగా కంటిన్యూగా స్క్రీన్ చూడడం వల్ల కనురెప్పలు కొట్టడం తగ్గుతుందని, ఫలితంగా కళ్ళు పొడిబారడం, చూపు మందగించడం, మైగ్రేన్, నిద్రలేమి వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందని హెచ్చరిస్తున్నారు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో రీల్స్, షార్ట్స్ చూస్తున్న వారి సంఖ్య రోజురోజు పెరుగుతున్న క్రమంలో కళ్ళపైన పడే ఈ డిజిటల్ ఒత్తిడి ఒక నిశ్శబ్ద మహమ్మారిలా కంటి చూపును దెబ్బతీస్తుందని హెచ్చరిస్తున్నారు. రెండో సమస్య దీర్ఘకాలిక కంటి సమస్యలు. ఇవి గంటల తరబడి రీల్స్ చూస్తున్న పిల్లల ఆరోగ్యం కూడా దెబ్బతింటున్నాయని నిపుణులు చెప్తున్నారు. పిల్లల్లో కళ్ళు పొడిపారిపోవడం, అశ్వదృష్టి పెరగడం, చిన్న వయసులోనే మెల్లకన్ను వచ్చే సమస్య కూడా పెరుగుతుందని నిపుణులు చెప్తున్నారు. పిల్లల్ని సాధ్యమైనంత వరకు మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచాలని నిపుణులు సూచిస్తున్నారు. ఈ అలవాటు నియంత్రించలేకపోతే దీర్ఘకాలిక కంటి సమస్యలు, శాశ్వత కంటి సమస్యలు వచ్చే ప్రమాదం కూడా ఉంటుందని హెచ్చరిస్తున్నారు. రీల్స్ చూడడం తగ్గించాలంటే ఇలా చేయండి. రీల్స్ చూడడం ఒక్కసారి మానుకోలేకున్నా నిదానంగా చూడడం తగ్గించాలి. ఇంకా మొబైల్ చూసినా, ల్యాప్టాప్ చూసినా, ఏది చూసినా సరే ఇరవై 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 రూల్ పాటించాలి. ఇరవై నిమిషాలకు ఒకసారి ఇరవై సెకండ్ల పాటు చూడాలి. ఇలా అలవాటు చేసుకోవడం వల్ల కొంతమేర రీల్స్ పిచ్చి నుండి బయటపడవచ్చు. కంటి ఆరోగ్యాన్ని, మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఇప్పుడు దాకా మీకు చెప్పిన ఈ హెల్త్ బెనిఫిట్స్ మీకు నచ్చితే కనుక మా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని కొత్త హెల్త్ బెనిఫిట్స్తో మీ ముందుకు వస్తాను.